ఇంట్లో ఈ స్మార్ట్ ఫోన్లు, టాబ్లెట్లు, ఆ స్క్రీన్లు వీటిని ఎలా అదుపులో పెట్టాలి? పిల్లల స్క్రీన్ టైం మరీ ఎక్కువైపోతోందని మీకూడా ఆందోళనగా ఉందా?
చాలా మందికుంది.
అవును, బార్నా గ్రూప్ వాళ్ళ రీసెర్చ్ చూస్తే చాలామంది పేరెంట్స్ అంటున్నారు, పిల్లల పెంపకం ఒకప్పటికంటే ఇప్పుడు ఆ, చాలా కష్టంగా మారింది అని. దానికి ఒక ముఖ్య కారణం టెక్నాలజీ అని కూడా వాళ్ళు చెప్తున్నారు.
నిజమే.
అందుకే ఈరోజు మనం యాండీ క్రౌచ్ రాసిన ది టెక్ వైజ్ ఫ్యామిలీ పుస్తకం ఆధారంగా ఈ సమస్యను కొంచెం లోతుగా చూద్దాం. మన ఇళ్లల్లో, కుటుంబాల్లో ఈ టెక్నాలజీని దాని సరైన స్థానంలో ఎలా ఉంచాలి అంటే మన జీవితాల్ని బాగుచేసేలా, బంధాల్ని బలపరిచేలా అన్నమాట. ఆ, దానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఏమైనా ఉన్నాయేమో తెలుసుకుందాం.
ఖచ్చితంగా. ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే ఇది టెక్నాలజీని పూర్తిగా వదిలేయమని చెప్పదు.
అది.
అది సాధ్యం కాదు కదా ఇప్పుడు.
అస్సలు కాదు.
అనవసరం కూడా కొన్నిసార్లు. బదులుగా టెక్నాలజీతో ఒక ఒక హెల్తీ రిలేషన్షిప్ ఎలా పెట్టుకోవాలి, దాన్ని తెలివిగా ఒక ఉద్దేశంతో మన ఫ్యామిలీ వాల్యూస్కి తగ్గట్టుగా ఎలా వాడుకోవాలి అని చెప్తుంది. అంటే కుటుంబంలో జ్ఞానం, ధైర్యం, విజ్డమ్ అండ్ కరేజ్ అంటారే, అవి పెంచుకోవటానికి టెక్నాలజీ అడ్డు రాకుండా బహుశా హెల్ప్ చేసేలా ఎలా మార్చుకోవచ్చు చూపిస్తుంది.
హ్మ్. క్రౌచ్ ఒక పది సూత్రాలు చెప్పారు, టెక్ వైజ్ కమిట్మెంట్స్ అని.
హా.
వాటి గురించే మనం ఈరోజు మాట్లాడుకుందాం.
సరే, అయితే మొదటి దాంతో మొదలు పెడదాం. పుస్తకంలో నాకు ఇదే చాలా కీలకమైన ఆలోచన అనిపించింది. అదేంటంటే, కుటుంబం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలకు సౌకర్యాన్నివ్వడం కాదు, వాళ్ళల్లో మంచి గుణాలు అంటే జ్ఞానం, ధైర్యం లాంటివి పెంచడం. అంటే క్యారెక్టర్ ఫార్మేషన్ అన్నమాట.
అవును, కానీ ఇప్పటి టెక్నాలజీ ఏమో దీనికి వ్యతిరేకంగా, అంటే అన్నీ సులభంగా దొరికేలా చేస్తోంది. ఈ రెండిటి మధ్య తేడా, అది అర్థం చేసుకోవడం ముఖ్యం కదా.
అవునవును, ఆ తేడానే పుస్తకానికి మూలం లాంటిది. జ్ఞానం, ధైర్యం లాంటివి సులభంగా రావు కదా. వాటికి కొంచెం కొంచెం కష్టం, ప్రయత్నం, సవాళ్లు అవసరం.
నిజమే.
కానీ ఈ టెక్నాలజీ, ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ టెక్నాలజీ, ఆ కష్టాన్ని, ఆ ఎదురుచూపుని తీసేసి వెంటనే ఆనందాన్ని, సులభమైన దారిని చూపిస్తుంది. క్రౌచ్ ఒక మాట అంటాడు, టెక్నాలజీ మనిషి తెలివితేటలకు అద్దం పడుతుంది, కానీ ఆ తెలివితేటలను పెంచడానికి పెద్దగా ఏమీ చేయదు అని. ఎందుకంటే నైపుణ్యం పెరగాలంటే ప్రాక్టీస్, ఓపిక, కొన్నిసార్లు బోర్ కొట్టినా తట్టుకోవడం, ఇవన్నీ కావాలి.
హ్మ్.
టెక్నాలజీ వీటన్నిటినీ బైపాస్ చేసేస్తుంది. అందుకే మొదటి కట్టుబాటు, మనం కుటుంబంగా కలిసి జ్ఞానం, ధైర్యం పెంచుకోవాలి, సౌకర్యం కోసం కాదు.
మరి ఈ సూత్రాన్ని ఆచరణలో పెట్టాలంటే ఊరికే అనుకుంటే సరిపోదు కదా. మన ఇల్లు, ఆ, ఆ స్పేస్ని కూడా మార్చుకోవాలి అంటున్నారు. ఇది రెండో కట్టుబాటు అనుకుంటా. మనం వాడేదానికన్నా ఎక్కువ సృష్టించాలి. అందుకే ఇంట్లో మధ్యభాగాన్ని నైపుణ్యం, క్రియేటివిటీ పెంచే వాటితో నింపుతాం. ఇది బావుంది. అంటే లివింగ్ రూంలోంచి టీవీ తీసెయ్యాలా?
ఆ పూర్తిగా తీసేయాలని కాదు గాని దాని ప్రాధాన్యత మార్చాలి. ఇంట్లో అందరూ ఎక్కువగా కలిసే చోట, అంటే సెంట్రల్ ప్లేస్లో, కుటుంబ సభ్యులు కలిసి ఏదైనా చెయ్యడానికి, సృష్టించడానికి పనికొచ్చే వస్తువులుండాలి.
ఉమ్, ఉదాహరణకి?
మ్మ్. పుస్తకాల అరలు, ఒక పియానోనో, గిటారో, బోర్డ్ గేమ్స్ ఆడే టేబుల్, ఆర్ట్ సామాను, ఏదైనా క్రాఫ్ట్ చేసుకోవడానికి వీలుగా ఇలాంటివి. అదే సమయంలో కేవలం టైంపాస్ చేసే స్క్రీన్లు, గేమింగ్ కన్సోల్స్ లాంటివి, వాటిని కొంచెం పక్కకి, అంత ముఖ్యం కాని మూలలకు లేదా వేరే గదులకు పరిమితం చెయ్యాలి.
హ్మ్.
క్రౌచ్ దీన్ని పొయ్యి, ఫర్నేస్లతో పోలుస్తారు. పాతకాలంలో పొయ్యి ఇంటి మధ్యలో ఉండి వెచ్చదనం, వెలుగు ఇవ్వడమే కాదు, కుటుంబాన్నంతా ఒక చోట చేర్చేది.
అవును, ఫర్నేస్ ఎక్కడో బేస్మెంట్లో ఉంటుంది. అది వేడినిస్తుంది అంతే, దాని చుట్టూ ఎవరూ చేరరు. మన ఇల్లు అలా కుటుంబం కలిసి ఏదైనా చేసే పొయ్యిలా ఉండాలి కాని కేవలం సౌకర్యాన్నిచ్చే ఫర్నేస్లా కాదు.
అంటే ఇంటి వాతావరణమే మనల్ని యాక్టివ్గా మార్చాలన్నమాట, ప్యాసివ్గా టీవీ చూసేలా కాకుండా. ఇక మూడోది సమయం గురించి. మనం పని, విశ్రాంతి అనే ఒక రిథం కోసం పుట్టాం. కాబట్టి రోజుకొక గంట, వారానికి ఒక రోజు, సంవత్సరానికి ఒక వారం మేం డివైజులను ఆపేసి కలిసి దేవుణ్ణి ఆరాధించడం, భోజనం చేయడం, ఆడుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చేస్తాం. ఇది వినడానికి చాలా బాగుంది కానీ
కష్టమే అనిపిస్తోందా?
అవును, రోజుకో గంట ఫోన్ పక్కన పెట్టడమే చాలామందికి కష్టంగా ఉంటుంది కదా.
ఉమ్.
కష్టమే. అందుకే ఇదొక కట్టుబాటు, కమిట్మెంట్. ఇది ఊరికే అలసిపోయినప్పుడు తీసుకునే లీజర్ టైం కాదు, నిజమైన రెస్ట్, అంటే రీఛార్జ్ అయ్యే విశ్రాంతి. క్రౌచ్ దీన్ని టెక్నాలజీ సబాత్ అంటారు. అంటే యూదుల విశ్రాంతి దినంలాగా టెక్నాలజీ నుంచి కావాలనే బ్రేక్ తీసుకోవడం.
ఎందుకంత అవసరమంటారు?
ఎందుకంటే మన మెదడు, శరీరం రోజంతా ఉత్తేజితం అవ్వడానికి, ఇన్ఫర్మేషన్తో నిండిపోవడానికి డిజైన్ చేయబడలేదు. వాటికి పని ఎంత అవసరమో పూర్తి విశ్రాంతి కూడా అంతే అవసరం. ఈ డిజిటల్ ఫాస్టింగ్ టైంలో డివైస్ల గోల లేకుండా కుటుంబంతో గడపడం, బయట గడపడం, ప్రార్థన, భోజనం కలిసి చేయడం, హాయిగా నిద్రపోవడం, ఇవన్నీ చేయాలి. ఇది మనల్ని టెక్నాలజీకి బానిసలం కాకుండా చేసి నిజంగా ముఖ్యమైన వాటితో మళ్లీ కనెక్ట్ చేస్తుంది. ఆ గంట, రోజు, వారం కష్టమైనా సరే లాంగ్ రన్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
నిజమే, ఆ ఎప్పుడూ ఆన్లో ఉండే ఫీలింగ్ నుంచి బయటపడాలి. సరే, ఇక రోజువారీ జీవితంలో పాటించాల్సిన కొన్ని కట్టుబాట్లలోకి వెళ్దాం. నాల్గవది నిద్ర గురించి. మేము మా డివైజుల కంటే ముందే మేల్కొంటాం, అవి మాకంటే ముందే పడుకుంటాయి. సింపుల్గా చెప్పాలంటే ఫోన్ బెడ్రూంలోకి వద్దు. రాత్రి చివరిగా చూసేది, ఉదయం మొదట చూసేది ఫోన్ కాకూడదు.
ఇది ఇది చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా పిల్లలు, టీనేజర్ల విషయంలో. ఆ బార్నే సర్వేలోనే ఉంది, ఎనభై శాతం పైగా టీనేజర్లు ఫోన్లు బెడ్రూంలోనే పెట్టుకుని నిద్రపోతారట.
అమ్మో!
కాని ఇది నిద్ర క్వాలిటీని దారుణంగా దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఆ స్క్రీన్ల నుంచి వచ్చే నీలికాంతి, బ్లూ లైట్, అది మన బ్రెయిన్ని ఇంకా పగలే అనుకునేలా మోసం చేస్తుంది. నిద్ర రావడానికి హెల్ప్ చేసే మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తిని ఆపేస్తుంది.
ఓ!
దానివల్ల నిద్ర పట్టకపోవడం, సరిగా నిద్ర లేకపోవడం ఇవన్నీ జరుగుతాయి. ఇది కాన్సంట్రేషన్ తగ్గడం, మూడ్ ప్రాబ్లమ్స్, నేర్చుకునే శక్తి తగ్గడం, ఇలా చాలా సమస్యలకు కారణమవుతుంది. అందుకే అన్ని డివైజులను రాత్రిపూట బెడ్రూమ్స్ బయట ఎక్కడో ఒక కామన్ ప్లేస్లో ఛార్జింగ్ పెట్టడం చాలా మంచి అలవాటు, ఆరోగ్యకరమైన అలవాటు.
ఇక ఐదవ కట్టుబాటు. ఇది వింటే కొంచెం షాక్ అవ్వొచ్చేమో. మేమింట్లో స్కూల్లో డబుల్ డిజిట్స్ వచ్చే వరకు నో స్క్రీన్స్. అంటే పదేళ్లు వచ్చే వరకు స్క్రీన్లు వద్దు అనే లక్ష్యాన్ని పెట్టుకుంటాం. పదేళ్ల వరకా? అసలు స్క్రీన్లే వద్దా? ఇది ఇది మరి ఎక్కువేమో అనిపించట్లేదా? ఇప్పుడు స్కూల్ వర్క్కి కూడా అవసరం గదా.
అవులో, ఇది ఖచ్చితంగా కఠినమైన సూచనే. క్రౌచ్ కూడా ఒప్పుకుంటారు. ఇది ఒక లక్ష్యం, గోల్. అందరూ వంద శాతం పాటించలేకపోవచ్చు, కానీ దీని వెనక ఉన్న ఐడియా చాలా స్ట్రాంగ్. చిన్నపిల్లలు, అంటే సుమారు పదేళ్ల లోపు వాళ్ళు వాళ్ళు ప్రధానంగా నేర్చుకునేది వాళ్ళ శరీరం ద్వారా. టచ్ చేయడం, వాసన చూడటం, నిజమైన వస్తువులతో ఆడుకోవడం, ప్రయోగాలు చేయడం, ఇలా.
అవును, ఫిజికల్గా.
ఎస్, అది బ్రెయిన్ డెవలప్మెంట్కి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి చాలా న్యాచురల్, డీప్ వే. స్క్రీన్లు ఈ ప్రాసెస్కి అడ్డు వస్తాయి. అవి ఎక్కువగా చూడటం, వినడం వరకే పరిమితం. ఫిజికల్ ఎక్స్పీరియన్స్ ఉండదు. అంతేకాదు, అవి చాలా సులభం. పిల్లల మెదడుకు సరైన ఛాలెంజ్ ఇవ్వవు.
హ్మ్.
మళ్ళీ క్రౌచ్ చెప్పిన ఉదాహరణే. నిజమైన గిటార్ వాయించడం నేర్చుకోవాలంటే వందల గంటల ప్రాక్టీస్, ఫిజికల్ ఎఫర్ట్, వేళ్లకు నొప్పి, చాలా ఓపిక కావాలి. కానీ ఒక గిటార్ యాప్లో బటన్స్ నొక్కితే మ్యూజిక్ వస్తుంది. రెండోది ఈజీ. కానీ మొదటి దాంట్లో నేర్చుకునే స్కిల్స్, పట్టుదల, డిసిప్లిన్ అవి చాలా ఎక్కువ.
కరెక్ట్.
పదేళ్లలోపు పిల్లలకు ఆ రియల్ వరల్డ్ అనుభవాలు, ఆటలు, క్రియేటివ్ పనులు చాలా ముఖ్యం. స్కూల్ కోసం అవసరమైతే పరిమితంగా వాడినా, వినోదం కోసం స్క్రీన్లను దూరం పెట్టడం వాళ్ళ డెవలప్మెంట్కి మంచిదని క్రౌచ్ వాదన.
అంటే సులభంగా వచ్చేది అసలైన నైపుణ్యం కాదనమాట, చిన్నప్పుడే కష్టపడితే మంచిది అని.
సరే, ఇక ఆరవ కట్టుబాటు విసుగు గురించి, బోర్డమ్. మేం స్క్రీన్లలో ఒక ఉద్దేశ్యంతో కలిసి ఉపయోగిస్తాం, యాదృచ్ఛికంగా ఒంటరిగా కాకుండా. వావ్! విసుగు ఒక హెచ్చరిక సంకేతం అనడం భలే ఉంది. మనం సాధారణంగా దాన్ని వదిలించుకోవాలి అనే చూస్తాం కదా.
అవును, బోర్ కొట్టగానే వెంటనే ఫోన్ తీస్తాం చాలామందిని. కానీ క్రౌచ్ బోర్డమ్ని వేరేలా చూస్తారు. అది మన లైఫ్లో క్రియేటివిటీ, ఇంట్రెస్ట్, ఉత్సాహం తగ్గాయని చెప్పే ఒక సిగ్నల్ లాంటిది అంటారు. దాన్ని వెంటనే స్క్రీన్ టైంతో కప్పేస్తే ఆ లోపలున్న అసలు ప్రాబ్లం అలాగే ఉండిపోతుంది.
హ్మ్.
బదులుగా ఆ బోర్డమ్ని ఒక ఆపర్చునిటీగా చూడాలి. కొత్తగా ఏదైనా ట్రై చేయడానికి, పుస్తకం చదవడానికి, బయటకు వెళ్ళడానికి, ఏదైనా క్రియేటివ్గా చేయడానికి. పిల్లలు బోర్ కొడుతోంది అన్నప్పుడు వెంటనే ఐప్యాడ్ ఇవ్వకుండా వాళ్ళని సొంతంగా ఏదైనా ఆలోచించుకోమని, ఆడమని ఎంకరేజ్ చేయాలి. ఇక స్క్రీన్లు వాడాల్సొస్తే ఏదైనా నేర్చుకోవడానికి, ఇన్ఫర్మేషన్ కోసం లేదా ఫ్యామిలీతో కలిసి సినిమా చూడటం లాంటి ఒక ఒక పర్టికులర్ పర్పస్తో వీలైనంత వరకు కలిసి వాడాలి. ఒంటరిగా ర్యాండమ్గా గంటల తరబడి వాడకాన్ని తగ్గించాలి.
ఏడవ కట్టుబాటు, ఇది నాకు చాలా నచ్చింది. కారులో ప్రయాణించే సమయం సంభాషణల సమయం. నిజమే కదా, ఎన్నోసార్లు మన ప్రయాణాలు సైలెంట్గా గడిచిపోతాయి. అందరూ ఎవరి ఫోన్లల్లో వాళ్ళుంటారు.
అవును.
లేదా పిల్లలు అల్లరి చేయకుండా వాళ్ళ చేతికి ఫోనిస్తాం.
కాని ఆ టైం చాలా విలువైనది. ఎంఐటి ప్రొఫెసర్ షెరీ టర్కిలా అంటారు, చాలా సంభాషణలు పైపైన కాకుండా కొంచెం లోతుగా, అర్థవంతంగా మారడానికి కనీసం ఏడు నిమిషాలు పడుతుందట.
ఓ, అవునా?
ఆరు ప్రయాణాలు, ముఖ్యంగా కొంచెం లాంగ్ జర్నీలు, అలాంటి డిస్టర్బెన్స్ లేని సంభాషణలకు మంచి అవకాశమిస్తాయి. ఆ టైంలో డివైజులు అడ్డు లేకపోతే పిల్లలు వాళ్ళ ఆలోచనలు, ఫీలింగ్స్ చెప్పడానికి, పెద్దలు వాళ్లను శ్రద్ధగా వినడానికి వీలవుతుంది. చిన్నప్పట్నుంచే కారులో కలిసి పాటలు పాడుకోవడం, కథలు చెప్పుకోవడం, ఆడియో బుక్స్ వినడం, బయట చూస్తూ మాట్లాడుకోవడం లాంటివి అలవాటు చేస్తే ఆ జర్నీ టైం ఫ్యామిలీ బాండింగ్కి చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఇక ఎనిమిదవది. ఇది కొంచెం సెన్సిటివ్ అనిపిస్తుంది కానీ అవసరమేమో. భార్యాభర్తలకు ఒకరి పాస్వర్డ్లు ఒకరికి తెలిసి ఉంటాయి. తల్లిదండ్రులకు పిల్లల డివైజ్లపై పూర్తి యాక్సెస్ ఉంటుంది. ఇది వినగానే కొందరికి, ముఖ్యంగా టీనేజర్లకు, ప్రైవసీ పోతుందేమో అనిపిస్తుందేమో. ఇది కంట్రోల్ కోసమా లేక నమ్మకం కోసమా?
క్రౌచ్ ఉద్దేశం ప్రకారం ఇది మెయిన్గా నమ్మకం, ట్రాన్స్పరెన్సీ, బంధాన్ని బలపరచడం గురించే. రహస్యాలు లేకుండా చేయడం. ఆన్లైన్ ప్రపంచంలో చాలా ప్రమాదాలున్నాయి గదా, ముఖ్యంగా పోర్నోగ్రఫీ లాంటివి.
అవును.
వీటి నుంచి కుటుంబాన్ని, ముఖ్యంగా పిల్లల్ని కాపాడుకోవడానికి కేవలం ఫిల్టర్లు, టెక్నికల్ కంట్రోల్స్ సరిపోవని క్రౌచ్ గట్టిగా చెప్తారు. వాటికంటే స్ట్రాంగ్ ఫ్యామిలీ రిలేషన్స్, ఏ విషయాన్నైనా భయం లేకుండా మాట్లాడుకోగలిగే వాతావరణం ముఖ్యమంటారు. ఈ పారదర్శకత ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ బార్నా రీసెర్చ్ కూడా అదే చెప్తుంది. పోర్నోగ్రఫీ అడిక్షన్ నుంచి బయటపడాలనుకునే యంగ్స్టర్స్లో చాలామందికి ఎవరితో మాట్లాడాలో, హెల్ప్ ఎలా అడగాలో తెలియట్లేదని.
హ్మ్.
ఫ్యామిలీలో ఓపెన్నెస్ ఉంటే కష్టమైన విషయాలు కూడా షేర్ చేసుకుని హెల్ప్ తీసుకునే ఛాన్స్ పెరుగుతుంది. అయితే పిల్లల వయసు పెరిగే కొద్దీ వాళ్ళకి కొంత స్పేస్, రెస్పెక్ట్ ఇవ్వడం కూడా ముఖ్యమే. ఇది అధికారంలాగా కాకుండా ప్రేమతో కూడిన గైడెన్స్లా ఉండాలి.
ఇక తొమ్మిదవ కట్టుబాటు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. మేం రికార్డ్ చేసిన యాంప్లిఫైడ్ సంగీతం మా జీవితాలను, ఆరాధనలను ఆక్రమించకుండా కలిసి పాడటం నేర్చుకుంటాం అంటే.
స్పాటిఫై, యూట్యూబ్ మ్యూజిక్లు పక్కన పెట్టి మనమే పాడాలా? ఆహా, పూర్తిగా పక్కన పెట్టమని కాదుగాని వాటిమీద డిపెండ్ అవ్వడం తగ్గించి మన గొంతుతో మనం పాడటం, ముఖ్యంగా కలిసి పాడటం అనే అనుభవాన్ని మళ్లీ పొందాలని క్రౌచ్ అంటారు. ఒకప్పుడు మ్యూజిక్ అంటే ఎక్కువగా లైవ్గా ఉండేది. ఇళ్లల్లో, పండగల్లో, చర్చిల్లో అందరూ కలిసి పాడుకునేవాళ్లు.
అవును.
ఇప్పుడు ఎక్కువగా ప్రొఫెషనల్స్ పాడినా, రికార్డ్ చేసినా పర్ఫెక్ట్ మ్యూజిక్ వింటున్నాం. అది కూడా బానే ఉంటుంది, కానీ కలిసి పాడటంలో ఒక ఒక స్పెషల్ ఎనర్జీ ఉంది. అది మన హార్ట్, మైండ్, సోల్, స్ట్రెంగ్త్ అన్నిటినీ కలుపుతుంది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కలిసి పాడినా, చర్చిలో అందరూ కలిసి పాడినా అక్కడొక యూనిటీ, ఒక కనెక్షన్, ఒక పవర్ వస్తుంది. రికార్డ్ చేసిన మ్యూజిక్ ఎంత బాగున్నా ఈ లైవ్ పార్టిసిపేటరీ ఫీలింగ్ని ఇవ్వలేదు.
నిజమే, కలిసి పాడుతున్నప్పుడు ఆ ఫీలింగే వేరు. ఇక చివరిది పదవ కట్టుబాటు. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది అని క్రౌచ్ అంటారు. మేం జీవితంలోని ముఖ్యమైన సంఘటనలకు వ్యక్తిగతంగా హాజరవుతాం. మన బలహీన సమయాల్లో పూర్తిగా హాజరు కావడం ద్వారా మనుషులుగా ఎలా ఉండాలో నేర్చుకుంటాం. ఒకరి చేతుల్లో ఒకరు మరణించాలని మేం ఆశిస్తున్నాం. వావ్, ఇది చాలా చాలా పవర్ఫుల్ మాట.
అవును, టెక్నాలజీ మనల్ని ఎక్కడ నుంచైనా వర్చువల్గా ఉండేలా చేస్తుంది. దూరంగా ఉన్న వాళ్ళ పెళ్లిళ్ళు, బర్త్డేలు లైవ్ స్ట్రీమ్లో చూడొచ్చు, జూమ్లో పలకరించొచ్చు. అది గ్రేటే, కానీ అది ఎప్పటికీ ప్రత్యక్షంగా, ఫిజికల్గా అక్కడ ఉండటానికి సమానం కాదు.
అస్సలు కాదు.
ముఖ్యంగా జీవితంలో చాలా కీలకమైన, ఎమోషనల్, కొన్నిసార్లు పెయిన్ఫుల్ సమయాల్లో, అంటే పుట్టుక, సీరియస్ అనారోగ్యం, మరణం లాంటివి, మన ఫిజికల్ ప్రజెన్స్ చాలా చాలా విలువైంది. ఆ బలహీనమైన మూమెంట్స్లో ఒకరికొకరు తోడుగా నిలవడం, ఓదార్చడం, మన శరీరాల లిమిట్స్ని, నిస్సహాయతను యాక్సెప్ట్ చేయడం ద్వారానే మనం హ్యుమానిటీని లోతుగా అర్థం చేసుకుంటాం. క్రౌచ్ తన ఫ్రెండ్ డేవిడ్ సాక్స్ చివరి రోజుల్లో క్యాన్సర్తో చనిపోతూ హాస్పిటల్లో ఉన్నప్పుడు అతని పక్కనే గడిపిన అనుభవాన్ని రాస్తారు. ఆ సమయంలో టెక్నాలజీ ఏం చెయ్యలేదు, మాటలు కూడా పెద్దగా ఉపయోగపడలేదు. కేవలం అతని చేయి పట్టుకుని అతని పక్కన ఉండటమే మిగిలింది. అదే చాలా ముఖ్యమైనదిగా మారింది అంటారు. టెక్నాలజీ ఎంత పెరిగినా ఆ ప్రత్యక్ష మానవ స్పర్శ, సాన్నిహిత్యం వాటి విలువ తగ్గదు.
వింటుంటేనే చాలా కదిలిస్తోంది. మొత్తంగా చూస్తే ఈ పది కట్టుబాట్లు టెక్నాలజీని వద్దు అనట్లేదు, కాని దాన్ని మన జీవితాల్లోకి ఎలా తీసుకురావాలి, దాని లిమిట్స్ ఏంటి, దాని ప్లేస్ ఏంటి అనే దానిపై చాలా చాలా స్పష్టంగా, ఉద్దేశ్యపూర్వకంగా ఆలోచించాలని చెప్తున్నాయి.
అవును.
కుటుంబంలో సౌకర్యం కంటే క్యారెక్టర్ ముఖ్యం అని గుర్తించడం దగ్గర్నుంచి, ఇంటిని క్రియేటివిటీతో నింపడం, సరైన రెస్ట్ తీసుకోవడం, నిద్రకు విలువ ఇవ్వడం, పిల్లల స్క్రీన్ టైంని జాగ్రత్తగా మేనేజ్ చేయడం, బోర్డంని ఒక అవకాశంగా చూడటం, కార్ టైంని కనెక్షన్కి వాడుకోవడం, ట్రాన్స్పరెన్సీ పాటించటం, కలిసి పాడటం, చివరికి ఆ ముఖ్యమైన క్షణాల్లో ఒకరికొకరు తోడుండటం వరకు. ఇవన్నీ చివరికి మన కుటుంబాల్లో జ్ఞానం, ధైర్యం, లోతైన బంధాలు పెరగడానికే కదా.
సరిగ్గా చెప్పారు. టెక్నాలజీ మనల్ని ఎప్పుడూ ఈజీ రూట్ వైపు లాగుతుంది, వేగంగా, తక్కువ కష్టంతో అయిపోయే దారి వైపు. కానీ నిజమైన జీవితం, అర్థవంతమైన బంధాలు, బలమైన వ్యక్తిత్వం, ఇవి చాలాసార్లు కొంచెం కష్టమైన దారిలోనే దొరుకుతాయి. దానికి టైం, ఓపిక, ఎఫర్ట్ కావాలి. యాండీ క్రాచ్ పుస్తకం ఈ నిజాన్ని గుర్తుచేస్తుంది. ఆ కష్టమైన కాని అందమైన జర్నీలో టెక్నాలజీని ఒక టూల్గా వాడుకుంటూ అసలైన లక్ష్యాలైన జ్ఞానం, ధైర్యం, ప్రేమ, వీటిపై ఫోకస్ పెట్టడమే టెక్ వైజ్ ఫ్యామిలీగా ఉండటమంటే.
వారి జీవితంలో తమ కుటుంబాన్ని కొంచెం టెక్ వైజ్గా మార్చుకోవడానికి వాళ్ళు వెంటనే తీసుకోగల ఒక చిన్న చిన్న మార్పు లేదా ప్రోత్సాహం, నజ్ ఏమిటని ఒక్క క్షణం ఆలోచించమని కోరుతున్నాం. బహుశా అది ఈ రాత్రి నిద్రపోయే ముందు ఫోన్ను బెడ్రూమ్ బయట ఛార్జింగ్ పెట్టడమా?
లేదా రేపు కారులో వెళ్తున్నప్పుడు మ్యూజిక్ ఆపి పక్కనున్న వాళ్లతో కాసేపు మాట్లాడటానికి ట్రై చేయడమా?
అవును, ఏదైనా సరే ఒక చిన్న మార్పుతో మొదలు పెట్టవచ్చు. ఆలోచించండి.